పసిడి మూట అనే టైటిల్లో ఊరి వెలుపల పాడు కోనేరు చెంత మనుజులెవ్వరు మసలని మారుమూల గుట్ట చాటున లోతైన గోయి తవ్వి పసిడి దాసె పిసినారి ముసలి ఒకడు. ప్రతిదినంబున వృద్ధుడు పాతి తవ్వి మురిసి పడుచుండు బంగారు ముద్ద చూసి పొదల చాటున అది ఎల్ల పొంచి చూసి దొంగ ఒకడు సర్వంబు దోచుకొనియే. మరుదినంబున ముసలివాడరుగు తెంచి గోయి తవ్వగ బంగారు మాయమయ్యే. నెత్తి నోరు లబలబా మొత్తుకొనుచు గొల్లుమని ఏడ్చి అతడు గగ్గోలు పెట్టే. అంత అతని అరపులా నాలకించి పరుగు పరుగున పొరుగు వారరుగు దించి ఏల ఏడ్చెదవో ఈ లీల నేల పొరలి అనుచు ప్రశ్నింప ఈ రీతి పనివేయతడు. ఏమి చెప్పుదున్ 30 ఏండ్ల నుండి కూడబెట్టిన ధనమెల్ల గోతిలోన దాచి ఉంచి తిన్ ఎవడో తస్కరుండు పచ్చపై కంబుమును ముట్టము చలించే. పరులకీయవు కుడువవు పసిడి నీకు ఏమి లాభము చేకూర్చే ఇంకదనుక అక్కట ఉండినా ఊడినా ఒక్కటే కదా. ఇప్పుడైనను మించినదేమి కలదు పసిడి గల చోట ఒక పెద్ద బండపాతి కాంచు చుండుము నిత్యంబు కాంక్ష తీరా అనుచు ముస్సలి వగుతో అనిరివారు. అయితే ఇక్కడ సందర్భం ఏంటంటే ఒక ముసలివాడు తినకుండా తాగకుండా డబ్బు ధనం సంపాదించి ఎవరికి దానం చేయకుండా ఊరి బయట ఒక గొయ్యి దొయ్యి దాచిపెట్టడం, ప్రతిరోజు దాన్ని తవ్వి చూసి నా డబ్బు నా బంగారం నా వెండి అని మురిసి మళ్ళీ దాచిపెట్టి రావడం, ఇదంతా గమనించిన ఓ దొంగ ఉన్న కాడికి ఎత్తకపోతే లబోదిబో మొత్తుకుంటున్నా.
ఈ ఆ, లోబి. మురిసిపోవడం. ఉమ్.
చుట్టుపక్క పని చేసుకునే కూలి వాళ్ళు వచ్చి ఏంద్ర ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఏం చెప్పమంటారు, 30 ఏళ్ళ నుంచి ఇది కూడబెట్టిన దానం ఎవడో ఎత్తకపోయిందంటే అది ఉంటే లాభం ఏంది పోతే లాభం ఏందిరా, నువ్వు ఇంకోరికి ఇయ్యవు నువ్వు తినవు, అది ఉన్నా పోయినా ఒకటే. ఇప్పుడు ఇక మునిగిపోయింది ఏముంది, ఒక బండ అలా దాచిపెట్టు, రోజు వచ్చి అదే బంగారం అదే వెండిని తవ్వి చూసి మురిసి మళ్ళీ అలా దాచిపెట్టుకొని పో.
అదే బంగారం అనుకో.
ఇది బుద్ధి రావడానికి నేను
చాలా బాగుందండి. ఎంత చక్కగా పాడారంటే పాత సినిమాల్లో రామకృష్ణ పద్యాలు పాడితే ఎలా ఉంటుందో అంత అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే
అంత అనుకోవట్లేదు కానీ.